తమ్ముడు ఓటు ఓటు అక్క చెప్పు, తమ్ముడు చెప్పు, అన్నా చెప్పు, చెల్లి చెప్పు, బాబాయ్ చెప్పు, పిన్ని చెప్పు, ఓటు ఓటు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొక్కసారి, ఇంకొక్కసారి, ఆఖరిసారి. ధన్యవాదాలు తమ్ముడు. నేనే మీ కాడికి వచ్చి మీ దీవెనలు తీసుకున్నాను.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.